Hi, welcome to Butterfly Collections. ఈరోజు మన Butterfly Collectionsలో పంచలోహం మీద మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్ వచ్చిన తాళీ చైన్స్ అయితే చూపించబోతున్నానండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఉన్న డిజైన్స్ అన్నీ చూపించబోతున్నాను. అండ్ మీకు ఆర్డర్ నచ్చినట్టయితే, మీకు ప్రోడక్ట్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five three six eight seven zero nine two. Only వాట్సాప్లో మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చేయకండి. సిఓడి ఆప్షన్ లేదు, only online payment. Delivery time వచ్చేసి A P Telangana three to five days and other states వచ్చేసి ఫైవ్ టు టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. పేమెంట్ నెంబర్ వచ్చేసి nine double five three six eight seven zero nine two. PhonePe, Google Pay, Paytm అవైలబుల్గా ఉంది. ఫస్ట్ డిజైన్ వచ్చేసి భారతీ చైన్ మోడల్ అండి. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. ఇది fully microgold plated polish వచ్చిన చైన్ అనమాట. పంచలోహం మీద microgold plated polish chain chain and దీనిపైన గోల్డ్ పాలిష్ అనేది రిమూవ్ అయ్యాక మీరు మళ్ళీ రీపాలిష్ చేయించుకొని యూస్ చేయొచ్చు. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి six fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. ఈ డిజైన్ ట్వంటీ సిక్స్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And next design twenty six ఇంచ్లోనే భారతీ chain మోడల్లోనే మధ్యలో కడ్డీ డిజైన్స్ అయితే ఇలా వస్తుందండి. ఇవి ట్వంటీ సిక్స్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి six fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇవన్నీ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. అండ్ ఇది భారతీ డిజైన్ మోడల్లోనే కొంచెం లావుగా కావాలి అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి six fifty rupees with free shipping. Twenty four ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. Twenty four inch. And next design glass cut డిజైన్లోనే twenty four inch అండి. Six fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి twenty four inch. And next pattern glass కట్లోనే side అయితే చెక్కుడు అయితే వస్తుందండి ఇలాగా. ట్వంటీ ఫోర్ ఇంచ్లో అవైలబుల్గా ఉంది మనకి. ప్రైస్ వచ్చేసి six fifty rupees.
ఇంతకు ముందు చూపించిన డిజైన్ ప్లెయిన్గా వస్తుంది. ఇది వచ్చేసి చెక్కుడు వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇది ఫుల్లీ హ్యాండ్ మేడ్ అండి. మధ్యలో అయితే బాల్స్ వచ్చేసాయి ఇలాగా మనకి. వెయిట్ కూడా ఎక్కువ ఉంది. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. ఇది sorry twenty four inches twenty four ఇంచెస్లో అవైలబుల్గా ఉంది ఈ చైన్ డిజైన్. ప్రైస్ వచ్చేసి six fifty rupees six fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And next design Gopi chain model అంటారండి ఇది. ఇది కూడా సైడ్ వచ్చేసి చెక్కుడు వచ్చింది మనకి, నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది. ఇది fully micro gold plated polish వచ్చిన చైన్ అనమాట. ట్వంటీ ఫోర్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి six fifty rupees six fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ నాంతాడులోనే గట్టి చేత మోడల్ అండి. ఇది గట్టిగా ఉంటుంది కొంచెము. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి six fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thanks for watching.